Welcome to D Y News.
Medak party కార్యాలయంలో మాజీ మంత్రి M L A Harish Rao press meet points. B R S party ఒకే ఎజెండా, తెలంగాణ హక్కులను కాపాడేది కేసీఆర్. ఓటర్లు నమ్మించి మోసం చేసింది కాంగ్రెస్ పార్టీ. పంటలు ఎండుతుంటే ఢిల్లీ చుట్టూ తిరుగుతున్నాడు, ప్రతిపక్ష నాయకులను విమర్శిస్తున్నాడు, కేసులు పెడుతున్నాడు. భూతుల పాలన కాదు, బూటకపు పాలన. అబద్ధాల పాలన చూసి ఓటు వేయాలా? వంద రోజుల పాలన ఏముంది, దండగ తప్ప. ఎన్నికల హామీలను ఎందుకు అమలు చేయలేదు? పదిహేను వేల రైతు బంధు వచ్చిన వాళ్ళు కాంగ్రెస్కు ఓటు వేయండి, రాని వాళ్ళు బీఆర్ఎస్కు ఓటు వేయండి. అవ్వాతాతలు, నేత, గీత కార్మికులకు నాలుగు వేల పెన్షన్ ఇస్తానని మోసం చేశారు. రెండు వందల పెన్షన్ రెండు వేలకు పెంచింది కేసీఆర్. రెండు వేల ఐదు వందలు ఇస్తా అని అక్కా చెల్లెళ్లకు మోసం చేశాడు. అన్ని వర్గాలను మోసం చేసింది కాంగ్రెస్ పార్టీ. నూట ఎనభై మంది రైతులు, ముప్పై ఎనిమిది మంది ఆటో డ్రైవర్లు ఆత్మహత్యలు చేసుకున్నారు. ఒక్కొక్కరిని పరామర్శించలేదు. పార్టీలో చేరికలపై ఉంది మీ ప్రేమ. రైతులను నట్టేట ముంచింది కాంగ్రెస్ పార్టీ. రైతుల్ని ముంచిన కాంగ్రెస్ పార్టీని తప్పకుండా ఓడించాలి. ఇవన్నీ అమలు కావాలంటే ప్రశ్నించే గొంతుక బీఆర్ఎస్. చోటే భాయ్ బడే భాయ్ అని పొగడతలతో ముంచెత్తాడు. కలిసి రాలేదని కేజ్రీవాల్ను అరెస్ట్ చేశారు, కవితను అరెస్ట్ చేశారు. రాహుల్ గాంధీ అరెస్టులను ఖండిస్తే రేవంత్ మాత్రం కవిత అరెస్ట్ పట్ల కామెంట్స్ చేస్తాడు. అదానీ చోర్ అని రాహుల్ గాంధీ అంటే అదానీతో రేవంత్ రెడ్డి దోస్తే చేస్తాడు. గుజరాత్ మోడల్ ఫెయిర్ అని రాహుల్ అంటే రేవంత్ గుజరాత్ మోడల్ను మెచ్చుకుంటాడు. రేవంత్ కాంగ్రెస్ ముఖ్యమంత్రినా లేక బీజేపీ ముఖ్యమంత్రినా అని హరీష్ రావు విమర్శిస్తున్నారు.
ఈ రాష్ట్ర ప్రజలకు శాశ్వతంగా తాగునీటి సమస్యను దూరం చేశారు, విద్యుత్ సమస్యను పరిష్కారం చేశారు. వ్యవసాయాన్ని గత ప్రభుత్వాలు దండగ చేస్తే కేసీఆర్ పండగ చేసి చూపించాడు. కానీ ఇదే కాంగ్రెస్ పార్టీ వంద రోజుల్లో అన్నీ చేస్తామని ఓటర్లను నమ్మబలికి ఇప్పుడు నట్టేట ముంచింది కాంగ్రెస్ పార్టీ. ఐదు గ్యారంటీలు పదమూడు హామీలని గారడి చేసింది కాంగ్రెస్ పార్టీ. రైతు భరోసా నుంచి పంటల బోనస్ వరకు అంతా బోగస్. ఈ ముఖ్యమంత్రి గారికి పంటలు ఎండినా పట్టదు, నీళ్లు లేక రైతులు తల్లడిల్లుతుంటే ఈయన తాపకోసారి ఢిల్లీకి మాత్రం పోయేస్తున్నాడు. పంట పొలాలు చూస్తలేడు, రైతుల్ని ఓదారుస్తలేడు, రైతులకు ప్రాజెక్టుల ద్వారా గేట్లు తెరిచి నీళ్లు ఇస్తలేడు. కానీ ప్రతిపక్ష నాయకుల ఇళ్ల చుట్టూ తిరుగుతున్నాడు, ఢిల్లీ చుట్టూ తిరుగుతున్నాడు. ప్రతిపక్ష నాయకుల మీద కేసుల్లో అక్రమ కేసులు పెట్టి ప్రతిపక్ష నాయకుల్ని వేధించడానికి మాత్రం ఈయనకు సమయం దొరుకుతా ఉన్నది.
పాత స్కీములకు పాతరేసిండు, కొత్త స్కీముల్లోనేమో కోత పెట్టిండు. పాత స్కీము రైతు బంధులు పాతరేసిండు, కొత్త స్కీము సిలిండర్ బుడ్డి అన్నాడు, ఉచిత కరెంట్ అన్నాడు, సగం మందికి కూడా వస్తలేదు ఇవాళ, అన్ని కోత పెట్టిండు. రేవంత్ రెడ్డి గారిది బూతుల పాలననే కాదు, అది బూటకపు హామీల పాలన అని ఈరోజు రాష్ట్ర ప్రజలకు తేలిపోయింది. ఎన్నికలప్పుడేమో చాలా చెప్పిండ్రు, ఇప్పుడేమో చేతులు ఎత్తేసిండ్రు. పార్లమెంట్ ఎన్నికల్లో వంద రోజుల పాలన చూసి ఓటేయాలని రేవంత్ రెడ్డి గారు అంటున్నారు. అంటే ఏంది మీ అబద్ధాల పాలన చూసి ఓటేయాలన్నా రేవంత్ రెడ్డి గారు? ప్రతిపక్ష కార్యకర్తల మీద, ప్రతిపక్ష నాయకుల మీద వేధింపులు పెట్టి, కేసులు, అక్రమ కేసులు పెట్టి, జైళ్లలో పెట్టి ఇబ్బంది పెట్టినందుకు మీకు ఓటేయాలనా? ప్రతిపక్షమే లేకుండా ఎమ్మెల్యేలను పార్టీలోకి లాక్కుంటూ, ఎంపీలను పార్టీలోకి తీసుకుంటూ ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తున్నందుకు రేవంత్ రెడ్డి గారికి ఓటేయాలా? నేను అడుగుతా ఉన్నా రేవంత్ రెడ్డి గారు, ఇవాళ రాష్ట్ర ప్రజలకు కూడా నేను అప్పీల్ చేస్తా ఉన్నా. రేవంత్ రెడ్డి గారు ఏమంటున్నారు? ఈ లోకసభ ఎన్నికల్లో మా వంద రోజుల పాలన చూసి ఓటేయమంటున్నాడు. ఇదే కాంగ్రెస్ పార్టీ వంద రోజుల్లో ఆరు గ్యారంటీలు అమలు చేస్తామని బాండు పేపర్లు పంచింది నిజం కాదా? నోటరీ సర్టిఫికెట్లు ఇంటింటికి ఇచ్చింది నిజం కాదా? మీ బాండు పేపర్లలో ఇచ్చిన అమలు చేసిండ్రా? నేను రాష్ట్ర ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా, రెండు లక్షల రూపాయల రుణమాఫీ జరిగిన పొందిన రైతులు కాంగ్రెస్ ఓటేయండి, రెండు లక్షల రుణమాఫీ జరగని రైతులందరూ కారు గుర్తుకు ఓటేయాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నా. పదిహేను వేల రూపాయల రైతు బంధు ఇస్తామని కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో హామీ ఇచ్చింది. ఇప్పుడైతే పదివేలు, మేమొస్తే పదిహేను వేలు అన్నారు. పదిహేను వేల రూపాయల రైతు బంధు ఈ రాష్ట్ర ప్రజలకు శాశ్వతంగా తాగునీటి సమస్యను దూరం చేశారు, విద్యుత్ సమస్యను పరిష్కారం చేశారు. వ్యవసాయాన్ని గత ప్రభుత్వాలు దండగ చేస్తే కేసీఆర్ పండగ చేసి చూపించారు. కానీ ఇదే కాంగ్రెస్ పార్టీ వంద రోజుల్లో అన్నీ చేస్తామని ఓటర్లను నమ్మబలికి ఇప్పుడు నట్టేట ముంచింది కాంగ్రెస్ పార్టీ. ఐదు గ్యారంటీలు పదమూడు హామీలని గారడి చేసింది కాంగ్రెస్ పార్టీ. రైతు భరోసా నుంచి పంటల బోనస్ వరకు అంతా బోగస్. ఈ ముఖ్యమంత్రి గారికి పంటలు ఎండినా పట్టదు, నీళ్లు లేక రైతులు తల్లడిల్లుతుంటే ఈయన తాపకోసారి ఢిల్లీకి మాత్రం పోయేస్తున్నాడు. పంట పొలాలు చూస్తలేడు, రైతుల్ని ఓదారుస్తలేడు, రైతులకు ప్రాజెక్టుల ద్వారా గేట్లు తెరిచి నీళ్లు ఇస్తలేడు. కానీ ప్రతిపక్ష నాయకుల ఇళ్ల చుట్టూ తిరుగుతున్నాడు, ఢిల్లీ చుట్టూ తిరుగుతున్నాడు. ప్రతిపక్ష నాయకుల మీద కేసుల్లో అక్రమ కేసులు పెట్టి ప్రతిపక్ష నాయకుల్ని వేధించడానికి మాత్రం ఈయనకు సమయం దొరుకుతా ఉన్నది.
పాత స్కీములకు పాతరేసిండు, కొత్త స్కీముల్లోనేమో కోత పెట్టిండు. పాత స్కీము రైతు బంధును పాతరేసిండు, కొత్త స్కీము సిలిండర్ బుడ్డి అన్నాడు, ఉచిత కరెంట్ అన్నాడు, సగం మందికి కూడా వస్తలేదు ఇవాళ, అన్ని కోత పెట్టిండు. రేవంత్ రెడ్డి గారిది బూతుల పాలననే కాదు, అది బూటకపు హామీల పాలన అని ఈరోజు రాష్ట్ర ప్రజలకు తేలిపోయింది. ఎన్నికలప్పుడేమో చాలా చెప్పింది, ఇప్పుడేమో చేతులు ఎత్తేసింది. పార్లమెంట్ ఎన్నికల్లో వంద రోజుల పాలన చూసి ఓటేయాలని రేవంత్ రెడ్డి గారు అంటున్నారు. అంటే ఏంది మీ అబద్ధాల పాలన చూసి ఓటేయాలన్నా రేవంత్ రెడ్డి గారు? ప్రతిపక్ష కార్యకర్తల మీద, ప్రతిపక్ష నాయకుల మీద వేధింపులు పెట్టి, కేసులు, అక్రమ కేసులు పెట్టి, జైళ్ళలో పెట్టి ఇబ్బంది పెట్టినందుకు మీకు ఓటేయాలనా? ప్రతిపక్షమే లేకుండా ఎమ్మెల్యేలను పార్టీలోకి లాక్కుంటూ, ఎంపీలను పార్టీలోకి తీసుకుంటూ ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తున్నందుకు రేవంత్ రెడ్డి గారికి ఓటేయాలా? నేను అడుగుతా ఉన్నా రేవంత్ రెడ్డి గారు, ఇవాళ రాష్ట్ర ప్రజలకు కూడా నేను అప్పీల్ చేస్తా ఉన్నా. రేవంత్ రెడ్డి గారు ఏమంటున్నారు? ఈ లోకసభ ఎన్నికల్లో మా వంద రోజుల పాలన చూసి ఓటేయమంటున్నాడు. ఇదే కాంగ్రెస్ పార్టీ వంద రోజుల్లో ఆరు గ్యారంటీలు అమలు చేస్తామని బాండ్ పేపర్లు పంచింది నిజం కాదా? నోటరీ సర్టిఫికెట్లు ఇంటింటికి ఇచ్చింది నిజం కాదా? మీ బాండ్ పేపర్లలో ఇచ్చిన అమలు చేసిండ్రా? నేను రాష్ట్ర ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా, రెండు లక్షల రూపాయల రుణమాఫీ జరిగిన పొందిన రైతులు కాంగ్రెస్ ఓటేయండి, రెండు లక్షల రుణమాఫీ జరగని రైతులందరూ కారు గుర్తుకు ఓటేయాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నా. పదిహేను వేల రూపాయల రైతు బంధు ఇస్తామని కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో హామీ ఇచ్చింది. ఇప్పుడైతే పదివేలు, మేమొస్తే పదిహేను వేలు అన్నారు. పదిహేను వేల రూపాయల రైతు బంధు ఓటేయండి, పదిహేను వేల రైతు బంధు రానటువంటి వాళ్ళు కారు గుర్తుకు ఓటేయండి అని నేను కోరుతా ఉన్నా. అవ్వ తాతలకు, అక్క చెల్లెళ్లకు నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇస్తాం, అవ్వా నీకు డిసెంబర్లోనే నాలుగు వేల పెన్షన్ ఇస్తా అని రేవంత్ రెడ్డి గారు పబ్లిక్ మీటింగ్లలో ఊదరగొట్టిండు, నమ్మబలికిండు, ప్రజలను నమ్మించిండు. గద్దెనెక్కంగానే నట్ట నడిమిన ముంచింది ఇవాళ రేవంత్ రెడ్డి గారు. నేను ఈ సందర్భంగా అవ్వా తాతలకు, బీడీ కార్మికులకు, నేత గీత కార్మికులకు, డయాలసిస్ పేషెంట్లను అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఈ రాష్ట్రంలో నలభై రెండు లక్షల ఎనభై వేల మంది ఆసరా పెన్షన్దారులు ఉన్నారు. నలభై రెండు లక్షల ఎనభై వేల మంది ఆసరా పెన్షన్దారులు నాలుగు వేల పెన్షన్ వస్తే కాంగ్రెస్ పార్టీ ఓటేయింది.
రేవంత్ రెడ్డి మాట తప్పితే నాలుగు వేల పెన్షన్ రానోళ్ళందరూ కారు గుర్తుకు ఓటేయండి అని నేను కోరుతా ఉన్నాను. ఎందుకంటే ఆనాడు కేసీఆర్ మాట అంటే మాట, రెండు వందల పెన్షన్లు పదంతలు పెంచి రెండు వేలు ఇస్తా అంటే ఇచ్చి చూపిండు కేసీఆర్. కానీ కాంగ్రెస్ పార్టీ నాలుగు వేలు ఇస్తానని అవ్వా తాతలను మోసం చేసిన పార్టీ ఇవాళ కాంగ్రెస్ పార్టీ. అదేవిధంగా ఇంట్లో ఉన్న పద్దెనిమిది ఏళ్ళు నిండిన ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామన్నారు. ఆరు గ్యారంటీల్లో మొదటి హామీ, మొట్టమొదటి హామీ మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని. రెండు వేల ఐదు వందల రూపాయలు వచ్చిన అక్కా చెల్లెళ్ళు కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి, రెండు వేల ఐదు వందలు రానటువంటి వాళ్ళందరూ కారు గుర్తుకు ఓటేయండి అని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మొత్తంగా ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది? మహిళల్ని మోసం చేసింది, రైతుల్ని నట్టేట ముంచింది, పేదలను బతుకులను ఆగం చేసింది కాంగ్రెస్ పార్టీ. ఎవరికి మీరు మేలు చేసినారు? గద్దెనెక్కిన తర్వాత రైతుల్ని మర్చిపోతుంది, అవ్వ తాతలను మర్చిపోతుంది, అక్క చెల్లెలను మర్చిపోతుంది. ఇవాళ కాంగ్రెస్ వచ్చింది, ఈ రాష్ట్రంలో నాలుగు నెలల లోపలనే నూట ఎనభై మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారు, ముప్పై ఎనిమిది మంది ఆటో డ్రైవర్లు ఆత్మహత్య చేసుకున్నారు. కరువు విలయ తాండం చేస్తా ఉంది. కేసీఆర్ ఉండగా ఐదేళ్లలో ఏ అక్క చెల్లె బిడ్డ పట్టుకొని రోడ్డు మీదకి రాలే. ఇవాళ కాంగ్రెస్ వచ్చింది, మంచినీళ్ళకు కూడా కరువు వచ్చింది. రైతులు పంట పొలాలను తగలబెట్టే నిప్పు పెట్టే పరిస్థితి వచ్చింది కాంగ్రెస్ హయాంలో. పశువులు గొర్రెలు మేకలకు విడిచిపెట్టే పరిస్థితి వచ్చింది కాంగ్రెస్ హయాంలో. మీ నీటి తీరువా విధానం బాగలేక, విద్యుత్ సరఫరాలో అంతరాయం ఉండడం వల్ల, మీ యొక్క పరిపాలనల వైఫల్యం వల్ల ఇవాళ దాదాపు ఇరవై లక్షల ఎకరాల్లో రైతుల పంటలు ఎండిపోతా ఉన్నాయి. ఈరోజు ముఖ్యమంత్రి గారికి చనిపోయిన రైతు కుటుంబాన్ని ఓదార్చడానికి సమయం దొరకలేదు, మంత్రులకు తీరిక లేదు. అరే ముప్పై ఎనిమిది మంది ఆటో కార్మికులు చనిపోతే ఒక్కరినన్నా పరామర్శించిండ్రా? పంటలు ఎండిపోతుంటే ఒక్కసారన్నా పంట పొలాలకు పోయి చూశారా? మీరంతా ఈ ప్రతిపక్షాల ఇళ్లకు పోవుడు, ప్రతిపక్షాల మీద అక్రమ కేసులు పెట్టుడు, ప్రతిపక్షాలను కాంగ్రెస్ పార్టీలో చేర్చుకోవడం మీద ఉన్నది ప్రేమ, కానీ రైతుల మీద మీకు ప్రేమ లేదు. పిట్టల్లాగా ఆటో కార్మికులు లేని కాంగ్రెస్ పార్టీ అందరికీ మోసం. ఇలా రైతులను మీరు నట్టేట ముంచింది కదా. ఇది కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో. ఈ మేనిఫెస్టోలో చెప్పిన దాంట్లో ఒక్కటన్నా చేసిందా రైతులకు? మీరు చూడండి ఇందులో ఏం రాసిండ్రు, వంద రోజుల్లో అమలు చేస్తామని మీరు ఆరు గ్యారంటీలు, చాప్టర్ టూ వంద రోజుల్లో అమలు చేస్తామన్న ఆరు గ్యారంటీల్లో రైతులకు చెప్పిండ్రు, రెండు లక్షల రుణమాఫీ, పదిహేను వేల రైతు బంధు, కౌలు రైతులకు పదిహేను వేలు, వ్యవసాయ కూలీలకు పన్నెండు వేలు, వరికి మక్కకు అన్ని పంటలకు ఐదు వందల రూపాయల బోనస్. ఒక్కటన్నా అమలైందా? రైతులకు ఇచ్చే సహాయాన్ని పెంచుతారనుకున్నాం కానీ మీరు ఈ రకంగా రైతుల్ని ముంచుతారని అయితే మేము అనుకోలేదు. రైతులకు సాయం పెంచుతారేమో అనుకున్నాం, కానీ ఇలా ముంచిండ్రు మీరు. ఈ ముంచిన కాంగ్రెస్ పార్టీకి తప్పకుండా రేపు పార్లమెంట్ ఎన్నికల్లో రైతులందరూ కలిసి ఈ కాంగ్రెస్ పార్టీని ముంచేది కూడా ఖాయం. ఎందుకు ఓటేయాలి? ఏమంటాడు రేవంత్ రెడ్డి గారు రేపు? నేను రుణమాఫీ చేయకపోయినా, ఐదు వందల బోనస్ ఎగబెట్టినా, పదిహేను వేల రైతు బంధు ఇవ్వకపోయినా, వ్యవసాయ కూలీలకు మొండి చేయి చూపినా మా కాంగ్రెస్ ఓటేసిండ్రు అంటాడా రేవంత్ రెడ్డి? రేపు ఇవన్నీ అమలు కావాలంటే ప్రశ్నించే గొంతుక కావాలి. ఆ ప్రశ్నించే గొంతుకనే బీఆర్ఎస్. అందుకే మీరందరూ కూడా ఇలా ప్రజలు ఆలోచించండి, బీఆర్ఎస్ కు ఓటేయండి, మేం మీ పక్షాన పోరాడతాం. ఆనాడు పద్నాలుగేళ్ళు పోరాడినాం, తెలంగాణ తెచ్చినాం. ఈడ కాంగ్రెస్ ఎంపీగా ఓడిపోయినా రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏం పడిపోదు. కానీ ప్రశ్నించే గొంతుక ఉంటే శాసనసభలో, పార్లమెంట్లో, ప్రజాక్షేత్రంలో ప్రజల పక్షాన పోరాడతాం. మీ హక్కులు వాళ్ళు ఇచ్చిన హామీలు అమలు చేసేదాకా కాంగ్రెస్ వెంటబడి ప్రజల పక్షాన నిలబడి పోరాడతాం. అందుకోసం ప్రజలు బీఆర్ఎస్ పార్టీని ఇలా ఈ ఎన్నికల్లో గెలిపించాలని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నా. हमारे उर्दू प्रेस है भैया, क्या बोल रहे? आगे भी मोदी साहब फिर जीत जाएगा, मोदी साहब का दुआ तुम्हें चाहिए क्या? तुम कांग्रेस के मुख्यमंत्री होके आगे कांग्रेस का प्रधानमंत्री बनते बोलते, या मोदी साहब को आगे भी आप ही प्रधानमंत्री बनते, आपका दुआ होना बोलते हैं। बोले तो क्या बोल रहे? रेवंत रेड्डी खुद बोल रहे आगे भी मोदी साहब फिर बनेंगे। वो खुद बोलता है कि मैं आर एस एस हूं। ये आर एस एस मुख्यमंत्री को वोट देंगे क्या? सोचिए, गलत बात बोले ये लोग। आज कविता जी को क्यों अरेस्ट करें? के सी आर साहब ने बी जे पी से अलायंस नहीं करे बोल के कविता जी को आज अरेस्ट करें। अगर से हम मिल लिए तो कविता जी को क्यों अरेस्ट करते? केजरीवाल साहब को क्यों अरेस्ट करते? आप सोचो, दिल्ली में राहुल गांधी क्या बोल रहा? केजरीवाल का जो अरेस्ट है, ये जो लिकर पॉलिसी है, ये अरेस्ट गलत है बोल के राहुल गांधी बोलता। यहां यहां रेवंत रेड्डी क्या बोलता? ये लिकर पॉलिसी में हम फंस गए, ये गलत है बोल बोलते। रेवंत रेड्डी का बात एक है, राहुल गांधी का एक बात ठीक है, रेवंत रेड्डी साहब जो मोदी साहब बोलते वो सही है बोल रहा. राहुल गांधी क्या बोल रहा, जो मोदी साहब लिकर पॉलिसी में केजरीवाल साहब का, कविता जी का जो अरेस्ट है वो गलत है बोल के राहुल साहब बोल रहा. अब किसका सही है? रेवंत रेड्डी ने किसी का साथ काम कर रहा, ये राहुल गांधी का बात सही बोलता या मोदी साहब का बात सही बोलता? आज क्या बोल रहे हैं राहुल गांधी, जो केजरीवाल साहब को जो लिकर पॉलिसी में अरेस्ट करे वो गलत है बोल के राहुल गांधी जी ने बोल रहे, लेकिन रेवंत रेड्डी साहब बोल रहे ये सही करे, कविता जी को अरेस्ट करे बोल के बोल रहा. ये लोग समझना चाहिए. दूसरी बात, इस राज्य में, इस दुनिया में हर कोई जानते हैं अदानी साहब कौन है, मोदी साहब का दोस्त है, ये तो हर, हर कोई बोलते हैं. राहुल गांधी ने क्या बोलता है? राहुल गांधी बोलते हैं कि अदानी साहब चोर है, अदानी साहब के पास पूरा बीजेपी का पैसे है बोल के हर दिन राहुल गांधी ने अदानी साहब के ऊपर गालियां देते रहते हैं. लेकिन रेवंत रेड्डी साहब उनसे गले मिलते हैं. रेवंत रेड्डी साहब बोलते हैं अदानी हमारा दोस्त है. अब ये किसके साथ काम कर रहे हैं? मोदी साहब के साथ काम कर रहे हैं या राहुल गांधी जी के साथ काम कर रहे हैं? आप कांग्रेस के मुख्यमंत्री हैं या बीजेपी के मुख्यमंत्री हैं? आपके पार्टी के अध्यक्ष बोलते हैं कि अदानी साहब चोर है, अदानी साहब बहुत गंदा काम करे, गलत काम करे, तुम जाके गला मिलते हैं, तुम जाके उनसे अग्रीमेंट करते हैं, आप जाके दोस्त है बोल के बोलते हैं. हमारे मुसलमान भाई बहन ये बात समझने की जरूरत है. और बोलते हैं कि तीसरा मुद्दा, एक तरफ राहुल गांधी ने बोलता है Gujarat model is a failure model. Gujarat में गोधरा इंसिडेंट में मुसलमानों को मार दिए गए, वहां पर लोगों को जेल में रखे, गुंडागर्दी करे, वहां जीना मुश्किल हो गए बोल के राहुल गांधी साहब बोलते हैं. लेकिन रेवंत रेड्डी साहब बोलते हैं कि मोदी साहब बड़े भाई, हमारा तेलंगाना को भी गुजरात जैसा मॉडल बनाओ. बोले तो तुम क्या करना चाहते हैं तेलंगाना में? गुजरात का मॉडल बोले तो यहाँ फिर फसाद ही होना क्या? यहां भी जो गुजरात में गोधरा में जैसा काम हुआ ऐसे काम यहां भी करना चाह रहे क्या? ये कहीं का मॉडल है? राहुल साहब गुजरात मॉडल फेल्यूर बोलते हैं, लेकिन रेवंत साहब गुजरात मॉडल सुपर है, हम भी ऐसा करना चाहते हैं बोलते हैं. अब लोग समझना है, अब कौन कांग्रेस कौन बीजेपी से मिलावट है.
या राहुल रेवंत रेड्डी मिल गए या कौन मिल गए. अब बीजेपी से कोई लड़ाई कर सकते हैं, वो केसीआर है, वो बी आर एस पार्टी है. अगर से कोई सेक्युलर लीडर है, वो केसीआर है, वो बी आर एस पार्टी है. हम सेक्युलरिज्म को आगे लेके गए. कोई सोचे दो सौ से ज्यादा माइनॉरिटी रेजिडेंशियल स्कूल्स और कॉलेजेस लगा के इंग्लिश मीडियम में आपके बच्चों को बच्चों को केसीआर साहब ने पढ़ाया. पूरा दुनिया में पहली बार पहली बार इमाम मौजम साहब को कोई तनख्वाह दिए हैं, वो सिर्फ केसीआर साहब ने दिया है. पूरा दुनिया में रमजान के महीने में हुकूमत के तरफ से कोई इफ्तार दिया है, वो सिर्फ केसीआर साहब ने दिया है और कोई नहीं दिया. पर कौन मुसलमानों का दोस्त है, कौन दुश्मन है, आप लोग समझना चाहिए. केसीआर साहब हिंदुओं का दोस्त है, मुसलमानों का दोस्त है, क्रिश्चियन का दोस्त है, हर कोई का दोस्त है. आज हमारे भाइयों से मैं बोलना चाहता हूं, स्वतंत्र देश में अगर से कोई कैबिनेट में, कोई सरकार में माइनॉरिटी मिनिस्टर नहीं है बोले तो सिर्फ रेवंत रेड्डी के हुकूमत में माइनॉरिटी का मिनिस्टर नहीं है. इसके पहले कभी भी अपने राज्य में कोई गवर्नमेंट में भी మైనార్టీ మినిస్టర్ ना रहे. అంటే ఎప్పుడైనా ఉన్నాడు మైనార్టీ మినిస్టర్, नहीं रहे तो कैबिनेट है नहीं. पहली बार आज कैबिनेट में माइनॉरिटीज को जगह नहीं मिला. ये बात भी हमारे माइनॉरिटी सोच रहे हैं. तुम्हारा एक मुसलमान नहीं मिला क्या? केसीआर साहब तो डिप्टी सीएम दिए, होम मिनिस्टर दिए, रेवेन्यू मिनिस्टर दिए, लेकिन आज कांग्रेस वाले बोलते ज्यादा, करने में क्या हो रहा है? क्यों नहीं दिए? क्या एक मुसलमान पूरी तेलंगाना में मिनिस्टर बनाने के काबिल आप लोगों को नहीं दिख रहा क्या? इसका क्या जवाब देंगे कांग्रेस पार्टी में, मैं पूछना चाहता हूं. आप बोले आपके मैनिफेस्टो में चार हजार करोड़ रुपया हम बजट में देंगे, कितना दिए? तुम्हारा मैनिफेस्टो में आप बोले माइनॉरिटीज के लिए हम चार हजार करोड़ बजट लगाएंगे, लेकिन आज रखा है सिर्फ दो हजार दो सौ करोड़ रुपया. यहां भी धोखा दिया. एक तुला सोना भी देते बोले, कहां गए सोना? सोना गया, शादी मुबारक का चेक भी नहीं आ रहा आज. जो केसीआर साहब ने एक लाख रुपया दे रहा था, अब आजकल वो भी बंद हो गया. सोना गया, शादी मुबारक का चेक भी नहीं आ रहा आज. कितना कितने बात आप बोले, बोला तो है, क्या बोलते हैं, చాందాడంతా చెప్పారు, బెత్తమంతా చేతలేరు. बोलने में ज्यादा है, करने में तो आपका हाथ ना नहीं आ रहा. अरे भाई, ये तो रमजान का महीना है, आप बोले इमाम मौजम साहब का तनख्वाह डबल करेंगे बोल के बोले, डबल का बात भूल ही गए. कम से कम वो वो असल जो केसीआर साहब दे रहा था वो भी नहीं आ रहा आज. तो तीन महीना हो गया, तीन महीने से हमारा इमाम मौजम साहब लोगों का आज जो तनख्वाह मिलना था वो भी नहीं मिल रहा है. ऐसा कभी हुआ? जब भी केसीआर साहब थे, गरीबों के लिए रमजान का तोहफा भेजते थे, इमाम मौजम साहब लोगों का पूरा तनख्वाह देते थे. ये हुकूमत तो सोच रहा भी नहीं. अब चार हजार करोड़ में डोका, तोहफा देने में डोका, और आप सोना देने में भी डोका. हर हर कम से कम मिनिस्टर भी नहीं दिए आप लोग. ये बात आप लोग सोचना चाहिए. आज बात खुला हो गए, कौन बीजेपी से दोस्ताना कर रहा, आज कौन बीजेपी से लड़ाई कर रहे. आज बात खुला खुला हो गए कविता जी का अरेस्ट होने के बाद. अगर से कोई बीजेपी से टकरा रहे हैं, लड़ रहे हैं, वो केसीआर साहब, वो बीआरएस पार्टी है. हम पक्का सेक्युलर पार्टी हैं. अब मैं एक ही आप सबसे गुजारिश करना चाहता हूं, मेदक में तो कांग्रेस को कोई कैंडिडेट है नहीं, वो लोगों को कैंडिडेट ही नहीं मिल रहा. वो लोग सर्वे कर लिए, पीछे भाग जा रहे, वो तीसरा जगह में है, या तो कांग्रेस जीतता नहीं बोल के भागते जा रहे हैं. मैं इसलिए हमारे मुसलमान बहनों, भाइयों, बुजुर्गों, मेदक में अगर से बीजेपी को हराना है, आप सब लोग कांग्रेस कांग्रेस को वोट मत दीजिए, बीआरएस को वोट देके आज सेक्युलरिज्म को आप बचाना चाहिए. अगर से कांग्रेस को वोट दिए वो मोरी में पहुंच जाएगा, वो बीजेपी को फायदा होगा. मेदक में जीतने वाला पार्टी है बीआरएस पार्टी. एक अच्छा सेक्युलर कैंडिडेट वेंकटराम रेड्डी साहब को ने केसीआर साहब ने टिकट दिया. आप सबसे मैं गुजारिश करना चाहता हूं, आप सोचिए, सोच के एक secular leader, secular party B R S को आप इस पार्लियामेंट इलेक्शन में मदद दीजिए. क्यों बोले तो यहां तो कांग्रेस है नहीं, पूरे सात सीटों में एक ही सीट कांग्रेस जीता, वो भी थोड़ी मेजॉरिटी से जीता है. सो किसी हाल में हम पहले से भी या बीआरएस ही जीते, अभी भी बीआरएस जीतेगा. सो हमारे मुसलमान भाइयों, बुजुर्गों, जरूर आप लोग चर्चा करिए, सोचिए, इस इलेक्शन में बीआरएस पार्टी का तायीद करिए. क्यों बोले तो कांग्रेस को डालने में बीजेपी को कुछ फायदा हो बन सकता है, ये नहीं होना चाहिए. आप सब लोग सोचिए, सोच के इस इलेक्शन में हमारे बीआरएस पार्टी को कार के निशान पे वोट देना बोल के आप सबसे गुजारिश करना चाहता हूं.